హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు బోధనా ఛానల్కి స్వాగతం అండి. టెట్, DSC, ఆంధ్ర, తెలంగాణ DSCలు ఇప్పుడు అంతా కూడా ఎగ్జామ్స్ టైం అండి. మరి అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా టెన్త్ క్లాస్కైనా చక్కటి తెలుగు గ్రామర్ బిట్ అండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా వినండి, తప్పకుండా మీరు మార్కులు పర్ఫెక్ట్గా తెచ్చుకోవడానికి ట్రై చేయండి. శతక మాధుర్యం అనే పాఠ్యభాగం అండి. ఆంధ్ర ప్రాంతంలో టెన్త్ క్లాస్ తెలుగు శతక మాధుర్యం పాఠ్యభాగం. శతక మాధుర్యం ప్రక్రియ శతకం. శతకం అంటే నూరు పద్యాల రచన అన్నమాట. ఇతివృత్తం నైతిక విలువలు, సమాజంలో ఉండేటువంటి ప్రజల మధ్యలో ఉండేటువంటి విలువల గురించి తెలియబడి తెలియజేస్తున్నారండి. కర్తలు వివిధ శతక కవులు. శతక మాధుర్యం ఎప్పుడైనా కూడా శతకాలు ఒక్కొక్క పద్యం ఒక్కొక్క కవి రాసినటువంటి పద్యాలు ఇస్తారు మనకి. అలాగే ఇక్కడ కూడా మరి కింద వివిధ కవుల రచనలు ఉన్నాయి, ఒకసారి చూద్దాం. మరి తప్పకుండా ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయండి, ప్రిపేర్ అవ్వండి. అంటే ప్రతి ఒక్క కవి పరిచయం కూడా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మారద వెంకయ్య గారు పదహారవ శతాబ్దం, ఇంకా కరెక్ట్ కాలం అంటే పదిహేను యాభై నుండి పదహారు వందల సంవత్సరం వరకు. ఈయన రచన భాస్కర శతకం. దూర్జటి గారు పదహారవ శతాబ్దం, శ్రీ కాళహస్తీశ్వర శతకం, కాళహస్తి మహత్యం కూడా. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పదిహేడవ శతాబ్దం, కాలజ్ఞానం ఒకటి, కాళికాంబ సప్తశతి, ఈ రెండు రచనలు. ఇంకొకటి సిద్ధ గురుబోధ, వీర కాళికాంబ శతకం. ఈ నాలుగు రచనలు కూడా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారివి. ఇతను పదిహేడవ శతాబ్దానికి చెందినటువంటి వారు. వేమన గారు పదిహేడవ శతాబ్దం, వేమన శతకం, ఇది అందరికీ తెలిసిన విషయమే. కరెక్ట్ సంవత్సరం అంటే పదహారు వందల యాభై రెండు నుండి పదిహేడు ముప్పై వరకు ఈయన జీవితకాలం వేమన గారిది. ఏనుగు లక్ష్మణ కవి గారు పద్దెనిమిదవ శతాబ్దం అండి. సుభాషిత రత్నావళి, రామేశ్వర మహత్యం, ఈ రెండు రచనలు కూడా ఈ ఏనుగు లక్ష్మణ కవి గారివి. మరి అలాగే విశ్వామిత్ర చరిత్ర, గంగా మహత్యం, రామవిలాసం కూడా ఏనుగు లక్ష్మణ కవి గారి రచనలే. దార్ల సుందరీమణి గారు పంతొమ్మిదవ శతాబ్దం, భావలింగ శతకం. త్రిపురనేని రామస్వామి చౌదరి గారు ఇరవై శతాబ్దానికి చెందినటువంటి వారు. కుప్పుస్వామి శతకం, ఖూని ధూర్తమానవ శతకం, శంభూకవధ, ఈ నాలుగు. అలాగే సూత పురాణం, రాణా ప్రతాప్, ఈ రచనలన్నీ కూడా త్రిపురనేని రామస్వామి చౌదరి గారివి అండి. షేక్ మహమ్మద్ షేక్ మహమ్మద్ హుస్సేన్ గారు ఇరవై శతాబ్దానికి చెందినటువంటి వారు. హరిహరనాథ శతకం తనది. గాడేపల్లి సీతారామమూర్తి గారు ఇరవై శతాబ్దం అండి. వెంకటాద్రీశ్వర శతకం, అశ్వత్థామ, ఈ శతకాలు తన గాడేపల్లి సీతారామమూర్తి గారివి. అలాగే సుందరోత్ఫల రామాయణం కూడా తనదే అండి. తాళ్ళపాక పెద్ద తిరుమలాచార్యులు గారు పద్నాలుగు అరవై పదిహేను నలభై ఎనిమిది అంటే దాదాపు పదిహేనవ శతాబ్దం అన్నట్టు. సుదర్శన రగడ, వెంకటేశ శతకం, వెంకటేశ్వర వచనాలు, ఆధ్యాత్మిక సంకీర్తనలు ఇవన్నీ కూడా తిరుమలాచార్యులు గారి, తాళ్ళపాక పెద్ద తిరుమలాచార్యులు గారి రచనలండి ఇవి. అలాగే ఈ పాఠానికి సంబంధించిన అర్థాలండి. దృప్తుడు గర్వం కలిగినటువంటి వాడు, కానా అడవి, ఖ్యాతి కీర్తి, భాస్వంతుడు సూర్యుడు. అదనపు అర్థాలు అంటే ఇవి ఇంపార్టెంట్ అర్థాలు అన్నట్టు, ఇవి ఎక్స్ట్రా చదువుకొని పెట్టుకుంటే మనకి నష్టం ఏం లేదు కదండి. ఘటము అంటే కుండ, పల్లవము చిగురు, తోయము నీరు, ముదము సంతోషము. అలాగే పర్యాయ పదాలండి. మరి చాలా ఇంపార్టెంట్ లెసన్ ఇది. ఇప్పుడు ప్రస్తుతం డిఎస్సికి వచ్చే ప్రతి ఒక్క బిట్టు కూడా ఇంపార్టెంట్ అండి. పర్యాయ పదాలు పండితుడు అంటే బుధుడు విద్వాంసుడు, కరి అంటే ఏనుగు గజము, హరి అంటే విష్ణువు శ్రీహరి, భుజగం అంటే పాము సర్పం, పక్షి అంటే విహగము ఖగము. అలాగే నానార్థాలండి ఇక్కడ. మరి ఈ నానార్థాలు కూడా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంటే ఉంటాయి. అంటే ఏ బిట్ వదిలిపెడితే అందులో నుంచి అడుగుతాడేమో అన్న భయంతో మనం చదువుకొని ఉండాలండి. నానార్థాలు ధర అంటే భూమి వెల, వారి అంటే నీరు నీటి కుండ, మిత్రుడు అంటే స్నేహితుడు సూర్యుడు, శ్రీ అంటే లక్ష్మి సంపద, పదము అంటే శబ్దము పాట. ఈ విధంగా నానార్థాలు ఉన్నాయి. ప్రతిదానికి రెండు రెండు కంపల్సరీ రాయాలి. ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా మనకు తెలిసినా కూడా అందులో నుండి మనకి ఈజీగా ఏమున్నాయో అవి రాసుకుంటాం. ప్రకృతి వికృతులు అండి. చంద్రుడు అంటే చంద్రుడు, స్వామి అంటే స్వామి, అంటే ప్రకృతి ఇచ్చి వికృతి అడగొచ్చు, వికృతి ఇచ్చి ప్రకృతి అడగొచ్చు. ధర్మము అంటే దమ్మము, నిత్యము నిచ్చలు, హంస అంచ, సముద్రం అంటే సంద్రం. అలాగే ఉత్పత్తి అర్థాలండి. భాస్కరుడు కాంతిని కలగజేయువాడు సూర్యుడు. ఈ బ్రాకెట్లో ఒక్కొక్కసారి రాసినా లేదు పర్వా రాయకున్నా కూడా పర్వాలేదు, కానీ ఈ వాక్యం మాత్రం తప్పకుండా రాయాలండి. భుజగము అంటే కుటిలముగా పోవునది సర్పము. ఈశ్వరుడు స్వభావము చేతనే ఐశ్వర్యము కలవాడు శివుడు. హస్తి అంటే హస్తము, తొండము కలిగినటువంటిది ఏనుగు అని అర్థం. ఇవి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఆబ్జెక్ట్. అలాగే సందులు నిష్ఠూరోక్తులు, నిష్ఠూర ప్లస్ ఉక్తులు గుణసంధి, వెంకటేశ వెంకట ప్లస్ ఈశ గుణసంధి, అవ్వారి ఆ ప్లస్ వారి త్రిక సంధి, మనుజుడగుడే మనుజుడు ప్లస్ అగునే ఉత్వసంధి, ధీరోదాత్తుడు ధీరా ప్లస్ ఉత్తముడు ధీరా ప్లస్ ఉత్తముడు గుణసంధి, అప్పలుకులు ఆ ప్లస్ పలుకులు త్రిక సంధి, దానంబు సేయ సేయుట అంటే దానంబు ప్లస్ చేయుట గసడదవా దేశ సంధి, వాంగ్మయము అంటే వాక్ ప్లస్ మయము అనునాసిక సంధి, రాన్ మహేంద్రవరము అంటే రాట్ ప్లస్ మహేంద్రవరము అనునాసిక సంధి, జగన్నాథుడు జగత్ ప్లస్ నాథుడు అనునాసిక సంధి, అమ్మయము అన్ ప్లస్ మయము అమ్మయము అంటే అనునాసిక సంధి. ఇలా మరి సంధులన్నీ కూడా చాలా ఇంపార్టెంట్వే.
జగన్నివేశ, జగత్ ప్లస్ నివేశ అనునాసిక సంధి. దిగ్మండలము, దిక్ ప్లస్ మండలము అనునాసిక సంధి. రాన్మణి, రాట్ ప్లస్ మణి అనునాసిక సంధి. మరి అదనపు సంధి పదాలండి ఇక్కడ, ఇవి కూడా ఇంపార్టెంటే, వీటితో పని లేదు అని అనుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ కూడా మనం నోటెడ్ ఉందాము. హస్తీశ్వర, హస్తి ప్లస్ ఈశ్వర సవర్ణ దీర్ఘ సంధి. సంస్థాన సంస్థాపనార్థము, సంస్థాపన ప్లస్ అర్థము సవర్ణ దీర్ఘ సంధి. ఐవురులకు సవర్ణాచుల పరమైతే దీర్ఘం ఏకాదేశం అవుతుందండి ఇది. కాళికాంబ ప్లస్ కాళికా ప్లస్ అంబ సవర్ణ దీర్ఘ సంధి. ఉజ్వలమతి, ఉత్ ప్లస్ జ్వలమతి చ్యుత సంధి. వాగీశ, వాక్ ప్లస్ ఈశ జస్త సంధి. షడంగాలు, షట్ ప్లస్ అంగాలు జస్త సంధి అండి. ఇక సంధి పదాలు అయిపోయాక సమాసాలు. ఇలా బాక్స్లో ఇచ్చినవి చాలా ఇంపార్టెంట్. అట్లానే ఇవి తక్కువ కాదు, అవి ఇవి సేమ్ నేర్చుకోవాలి, తప్పకుండా నేర్చుకునే ప్రయత్నం చేయండి. నీచ మానవుడు, నీచుడైన మానవుడు, అయినా అనేది వస్తే విశేషణ పూర్వపద, విశేషణం అనేది పూర్వపదంలో వస్తే విశేషణ పూర్వపద సమాసము అంటారు. అలాగే యుగాంతము, యుగము యొక్క అంతము, యొక్క వచ్చింది కాబట్టి కిన్కుని యొక్క లోన్ లోపల షష్ఠీ తత్పురుష సమాసం.
డ్రైవర్ ఏమైనా ఉందా? ఏమైనా వచ్చేదన్నా ఉందా?
తెలీదు. గుణ ప్రపూర్ణుడు, గుణముల చేత ప్రపూర్ణుడు, చేతం చేన్ తోడంతో తృతీయ తత్పురుష సమాసం. ఉజ్వలమతి, ఉజ్వలమైన మతి కలవాడు, కలది కలవాడు వస్తే బహువ్రీహి సమాసం కాబట్టి ఇది బహువ్రీహి సమాసం. కొన్ని ఒక రెండు అలంకారాలు ఇచ్చాడు. అలంకారాలు రెండు రకాలు, శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు. ఇందులో భేరిక దాండ దదాండ దాండ నినదంబుల జాండము నింద అంటే వృత్తి అనుప్రాసం. ఒకే హల్లు పలుమార్లు ఆవృత్తమైంది కాబట్టి ఇది వృత్తి అనుప్రాసం. అక్షర జ్ఞానం లేని నిరక్షర కుక్షి ఈ క్షితిలో ప్రత్యక్షముగా కష్టముల పాలగును. క్షకారం మళ్ళీ మళ్ళీ ఆవృత్తమైంది కాబట్టి ఇక్కడ వృత్తి అనుప్రాసాలంకారము అంటారు. శబ్ద శబ్దాలంకారం అండి ఈ రెండు కూడా. లక్ష భక్ష్యములు భక్షించే లక్ష్మయ్యకు ఒక భక్ష్యము లక్ష్యమా, వృత్తి అనుప్రాసం. క్షకారం మళ్ళీ మళ్ళీ వచ్చింది కాబట్టి. వెలితి కుండ తొణుకుతుంది కానీ నిండు కుండ తొనకదు, దృష్టాల దృష్టాంత అలంకారము. పెరుగును ఎంత చిలికినా వెన్ననే ఇస్తుంది, మంచివారిని ఎంత బాధించినా మంచే చేస్తారు, దృష్టాంత అలంకారము. నీచుడు పరుషముగా మాట్లాడతాడు, మంచివాడు కఠినంగా మాట్లాడతాడు, ఇది కూడా దృష్టాంత అలంకారం అండి. మరి ఈ అలంకారాలు, సందులు, సమాసాలు, అర్థాలు ప్రతి ఒక్కటి కూడా, వ్యాకరణం బిట్స్ ప్రతి ఒక్కటి కూడా చాలా ఇంపార్టెంట్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ DSC ఈ అనేక రకాలైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్కి చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఇవి. Please like, share, subscribe. Thank you.